చిన్న ప్రార్థన చేసుకుందాం. చాలా రోజుల తర్వాత మళ్ళా దేవుడు కృప చూపించాడు. వాయిస్ అర్థం కావడం లేదు అని, వాయిస్ చాలా నిదానంగా వస్తుందన్నారని చెప్పేసి దానికోసం ప్రయత్నం చేసి ఈ విధంగా మాట అంతా కూడా అర్థమయ్యేలాగా, మాట వినబడేలాగా మైక్ అనేది కొనుక్కొని రావడానికి బుక్ చేసిన లేట్ అయింది. దాన్ని బట్టి దేవునికి క్షమాపణ వేడుకుంటున్నాను. ఈ సమయాన్ని దేవుడికి ఇచ్చుకుందాం. మనం గత 40వ అధ్యాయం వరకు మనం ధ్యానించాము. ఇప్పుడు 41వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. దాని ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గొప్ప దేవుడు, జీవం గల దేవుడు నీవే ప్రభువా. వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి అయ్యా. మాకు నైనా పరిపూర్ణమైన మంచి జ్ఞానాన్ని మీరు దయచేయండి, కృప దయచేయండి, సహాయం దయచేసి మీరే మహిమ పొందమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచాడు, భద్రపరిచాడు, ఆయన కృపనిచ్చాడు, సహాయం చేశాడు. అందుని బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఈ 40 అధ్యాయంలో దేవుడు యోసేపుకి ఇచ్చిన ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని బట్టి, చెరలో ఉన్నాడు. చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా చెరసాల్లో ఒక అధికారిగానే యోసేపు ఉన్నాడు. చెరసాల్లో యోసేపు అధికారిగా ఉన్నాడు ఆయన. అయినప్పటికీ కూడా అక్కడికి వచ్చిన ఇద్దరు, పానదాయకుడు, భక్ష్యకారుడు, ఇద్దరు కూడా వారికి వచ్చిన కళ్ళ భావం వారికి తెలియజేశాడు. ఆ యొక్క కళ్ళ భావం వారికి తెలియజేసినప్పుడు ఆ కళ్ళు అయితే వాళ్ళు విన్నారు, ఆ కళలు అయితే వాళ్ళు చూశారు. కానీ వారు కళ్ళ ప్రకారం వారు జరిగిన సంభవించిన పరిస్థితులన్నిటి బట్టి వాళ్ళు గ్రహించుకున్నారు, చూసుకున్నారు, వెళ్ళిపోయారు. ఒక ఆయన చనిపోయాడు, ఒక ఆయన రాజుగారి ఇంట్లోనే గొప్ప ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినప్పుడు చెప్పాడు, అయ్యా నాకు ఉద్యోగం వచ్చింది, మీరు చెప్పినట్టు జరిగింది అని చెప్పేసి యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు యోసేపుకి చెప్పినప్పుడు యోసేపు అన్నాడు కదా, నీవు ఎప్పుడైనా సరే ఒకసారి నీకు సమయం ఉన్నప్పుడు రాజుగారికి నా విషయం తెలియచేయమని అడిగాడు, కోరాడు. అలాగే నేను కంపల్సరీగా చెప్తానయ్యా అని చెప్పేసి వెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఎందుకంటే యోసేపు చూస్తూ ఉన్నాడు, అతని యొక్క జ్ఞానము కానీ, అతనికున్న నీతి కానీ, ఆయన యథార్థత కానీ చూస్తున్నప్పుడు ఆ నీతిని బట్టి, యథార్థతని బట్టి ఆయన చాలా అసలు యోసేపు విషయంలో ఇన్స్పైర్ అయ్యాడు. అలాగే చెప్తానని చెప్పేసి వెళ్ళాడు, బయలుదేరాడు, రాజు ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిన తర్వాత మర్చిపోయాడు. ఇక సామాన్యంగా మనుషులకు ఉండే గుణమే అది. మేలు పొందిన తర్వాత మర్చిపోతారు, మేలు పొందిన తర్వాత ఆ విషయాలన్నీ కూడా జ్ఞాపకం రావు. అలాగే ఈ వ్యక్తి కూడా మేలు పొందుకున్నాడు, వెళ్ళిపోయాడు, ఇక ఎప్పటికీ కూడా అందుకు రాలే అనుకున్నాడు. కానీ మన మహాదేవుడు, ఈ గొప్ప దేవుడు మన యేసయ్య మర్చిపోనివాడు, విడువను ఎడబాయను అని వాగ్దానం చేసినవాడు. అలా నిన్ను విడువను ఎడబాయను, నిన్ను మర్చిపోని వాగ్దానం చేసిన ఆ దేవుడు యోసేపును మర్చిపోలేదు. యోసేపుకు తోడుగా ఉన్నాడు, యోసేపుకు అండగానే ఉన్నాడు. యోసేపు చేసిన పనులన్నింటిలో కూడా దీవెన ఆశీర్వాదాన్ని దయచేస్తూనే ఉన్నాడు, కృప చేస్తూనే ఉన్నాడు, హెచ్చిస్తున్నాడు. అలాగే ఈసారి పనివాడితో కాదు కానీ ఏకంగా దేవుడు ప్రధానమంత్రితోనే మాట్లాడడానికి, ఆ మహారాజుతోనే మాట్లాడడానికి దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. దేవుడు ఈ అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానంలో ఒక భాగం ఇశ్రాయేల్ అందరూ కూడా 400 సంవత్సరాలు ఐగుప్తులో వాళ్ళు శ్రమ పొందిన తర్వాత నేను తీసుకుని వస్తానని చెప్పేసి ఆదికాండం 15 అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు ఆ దర్శనాన్ని చూపించాడు. దర్శన రీతిగానే ఇప్పుడు ఒక గొప్ప కార్యాన్ని అక్కడ జరిగించబోతూ ఉన్నాడు దేవుడు. ఆ జరిగించబోతున్న ఆ కార్యంలో ఇప్పుడు ఫరోకి దేవుడు ఒక దర్శనాన్ని ఇస్తున్నాడు. ఆ ఫరోకి ఇచ్చిన ఆ దర్శనంలో ఆయన కలలో నిద్రపోయి ఆ ఏటి ఒడ్డున నిలబడి చూస్తూ ఉండగా, ఏటి ఒడ్డు నిలబడి కలలో చూస్తూ ఉండగా ఏటిలోండి 7 బలిష్టమైన మంచి ఆవులను ఏటిలోండి కొట్టుకొని వచ్చి ఒడ్డు మీద మేత మేస్తూ ఉన్నాయి. మరలా చూస్తూ ఉండగా 7 బక్క చిక్కిపోయిన వికారమైన, ఆయన ఎప్పుడు చూడలేదంట అలాంటి ఆవులను. అంత వికారమైన ఆవులు వచ్చి ఈ బలిసిన ఆవులను తినేసినాయి. ఆవులు ఆవులు తినడం అనేది ఎక్కడా జరగదు. అవి శాకాహారులే కానీ మాంసాహారులు కావు అవి. అయితే ఇక్కడ ఆవులు వచ్చి ఆవులు తినేసేటప్పటికి ఆయనకి ఆ నిద్ర పట్టలేదు. ఇదేంటి, పులులు పులులు తినడం చూశాను కానీ, సింహాలు సింహాలు, అసలు క్రూరమృగాలు తినడం చూశాను కానీ ఆవులు తినివేయడం ఏంటి, ఆవుల్ని భక్షించడం ఏంటి అని అనుకొని ఆయనకి నిద్ర పట్టలేదు. సరే, కాసేపటికి మరలా పడుకున్నాడు. మరలా పడుకొని ఉంటే నేలలోండి 7 వెన్నులు బలిష్టమైన మంచి చక్కని పచ్చగా ఉన్న 7 వెన్నులు పుట్టుకొని వచ్చినాయి. మరి ఆయన దృష్టి దాని మీదకి ఎందుకు వెళ్ళిందో. ఇలా పక్కనే ఇంకోటి పేలగా ఉన్న తూర్పు గాలి చేత ఆరిపోయి ఎండిపోయిన పీలగా ఉన్న ఆ పక్కన ఉన్న వెన్నులు దీన్ని అలా పట్టుకొని అలాగా మింగేయడం అనేది అది చూశాడు ఆయన. మింగేయడం చూసినప్పుడు ఆయనకి ఏం అర్థం కాల. ఇదేంటి, ముందు వచ్చిన కాలంలోనేమో ఆవులు ఆవులు తినేసినాయి, ఇక్కడేంటి గడ్డి గడ్డిని మింగేసింది ఏంటి, నాకేం అర్థం కావడం లేదే అని చెప్పి ఏమైందో ఇక కళ్ళలోండి ఆయనకి మెలకు వచ్చేసింది. కళ్ళలోండి మెలకు వచ్చి ఇక లేచి చూశాడు.
వెళ్ళేసి నిద్ర పట్ల తెల్లవారింది. ఉదయకాల సమయంలో వెళ్ళి ఆ జ్యోతిష్యుల్ని, మంత్రగాళ్ళని వాళ్ళు పిలిపించాడు. నేను కల కన్నాను, ఆ కల యొక్క భావాన్ని నాకు తెలియచేయండి అని చెప్పేసి వాళ్ళు పిలిపించినప్పుడు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆ కల యొక్క భావాన్ని నేను చెప్తాను, నేను చెప్తాను అనుకొని అందరూ వచ్చారు. కానీ ఆ కల భావాన్ని ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. అలాగే తర్వాత కాలంలో కూడా మనం చూస్తే, ఆ మోషే దగ్గర ఆ కర్రను వేసినప్పుడు ఆ మంత్రగాళ్ళందరూ కూడా కర్రని పాముగా చేస్తారు. కానీ దేవుని శక్తి చేత దేవుని కర్ర అయిన ఆ పాము, ఆ దేవుని కర్ర అయిన ఆ పాము మిగతా పాములన్నిటి కూడా, మిగతా కర్రలన్నీ కూడా మింగేస్తుంది, తినేస్తుంది. అయితే దేవుని శక్తి గొప్పది, మంత్రగాళ్ళ శక్తి చాలా తక్కువ, చాలా చిన్నది. దాన్ని చూసి మనం చాలా ఎక్కడెక్కడికో మనం ప్రయాణం చేస్తాం, ఏవేవో మనం చేస్తాం. కానీ దేవుని శక్తి దగ్గర మనం ఆధారపడం. దేవుని దగ్గరికి వచ్చి మనం గుమ్మడికాయలు కట్టుకోవడానికో, నిమ్మకాయలు కట్టుకోవడానికో, ఇంకేవో చేయడానికి ప్రయత్నం చేస్తామే తప్ప దేవుని శక్తి మీద మనం ఆధారపడం. దేవుని శక్తి మీద మనం ఆధారపడినట్లయితే దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. దేవుని యొక్క గొప్ప ఆ దర్శనాన్ని మనం కనుగొనగలుగుతాం. ఇప్పుడు ఆ కల వచ్చిన భావం ఎవ్వరు కూడా చెప్పలేనప్పుడు అప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఎవరికి? పానదాయకుడికి. ఏమని జ్ఞాపకం వచ్చింది? రాజుగారి దగ్గర చెప్తూ ఉన్నాడు, రాజా అయ్యా, మేము ఒకసారి ఆ జైల్లో ఉన్నప్పుడు మాకిద్దరికి కూడా ఒకే విధమైన కలలు వచ్చినాయి. ఆ కలలో మేమిద్దరం కూడా యోసేపు అని కలలో, యోసేపు అని అధికారి ఉంటే అధికారి దగ్గరికి వెళ్ళి చెప్పాము. ఆ కల యొక్క భావాన్ని ఆయన చాలా ఖచ్చితంగా చెప్పాడయ్యా. ఆయన చెప్పినట్లుగా జరిగింది. మంచి జ్ఞానం కలిగిన వాడయ్యా, మంచి దైవభక్తి కలిగిన వాడు. ఆయన కనుక మనం తీసుకొని వచ్చి మనం అడిగితే ఈ కల యొక్క భావాన్ని చెప్పగలిగిన కృప ఆయనకు ఉందయ్యా అని చెప్పి ఆయన అనుకున్నాడు. ఆయన రాజుగారికి చెప్పాడు. రాజుగారు చెప్పడం తోడనే రాజుగారు తడువు చేయకుండా వెంటనే అతన్ని పిలిపించాడు. చూడండి, ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఎల్లకాలం శ్రమ పెట్టేవాడు కాదు, ఎల్లకాలం కష్టపెట్టేవాడు కాదు. ఇప్పుడు యోసేపుని ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకెళ్దామని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు కదా, ఆయన మార్గం ఇరుకు మార్గం. విశాల మార్గంలో వెళ్ళడానికి అందరూ ప్రయత్నం చేస్తారు, కానీ ఇరుకు మార్గంలో వెళ్ళడం చాలా కష్టం. ఇరుకు మార్గం అయినది అది శ్రమ అవ్వచ్చు, శోధన అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, ఏదైనా కానీ ఆయన చిత్తంలో ఉన్నది మన మీద మనం శోధించగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన శోధించేవాడు కాదు. ఆ శోధించగలిగిన ఆ కృప ఆయనకు తెలుసు. మనకి ఏ విధంగా మనం ఎంతవరకు భారం మోయగలుగుతామో, ఎంత మనం పరిస్థితిని గ్రహించగలుగుతామో, గమనించగలుగుతామో, దాన్ని సాధించగలుగుతామో అన్ని కూడా ఆయన తెలిసిన ఆ దేవుడు యోసేపును చెరలో నుండి ఈరోజు బయటికి తీసుకురావడానికి నిర్ణయం చేసి పనివాడి కంటే కూడా ప్రధానమంత్రితోనే దేవుడు మాట్లాడడానికి ఇక్కడ నిర్ణయించుకున్నాడు. ప్రధానమంత్రికి ఇప్పుడు, మహారాజుకి ఇప్పుడు అక్కడ కళా భావాన్ని, ఆ కళని దర్శనాన్ని ఇచ్చినప్పుడు, ఆ రాత్రి నిద్రపోకుండా ఆయన చేసినప్పుడు ఇప్పుడు లేచి అడుగుతున్నాడు ఆ కళ యొక్క భావాన్ని అందరి ముందు అని చెప్తూ ఉండగా యోసేపు లేచి నిలబడ్డాడు. చూడండి, చెరలోని దేవుడు తీసుకొచ్చినప్పుడు ప్రకటన గ్రంథంలో మాట ఉంది కదా, ప్రకటన గ్రంథంలో మాట ఉంది, చూద్దాం ఒకసారి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో, నీకు రాబో కష్టములకు భయపడకు, ఇదిగో వినుము, అపవాది మీలో కొందరిని ఖైదులో వేయించబోచున్నాడు, ఇది మీకు పరీక్ష కాలం, 10 రోజుల పాటు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుమో, నీకు జీవ కిరీటము ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. మరణం వరకు కూడా మన నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు శ్రమలోకి సాతాను గారు తీసుకుని వెళ్తాడు. మనం ఏ విధం చేతనైనా శోధించి దానికి దేవుడు కూడా అనుమతిస్తాడు. అయినప్పటికీ కూడా విడువని దేవుడు ఆ శ్రమలో కూడా మనకి తోడై ఉంటాడు. యోసేపుకి అక్కడ తోడుగా ఉన్నాడు. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వచ్చి నిలబెట్టాడు. రాజుగారి దగ్గర ఫరో వచ్చి అక్కడ మాట్లాడుతూ ఫరో తన దర్శనాన్ని అంతా కూడా తెలియజేస్తుండగా ఆ ఫరో చెప్పిన ఆ దర్శనానికి జవాబుగా ఏం జరిగిందయ్యా అన్నప్పుడు ఆ ఫరో యొక్క దర్శనాన్ని ఈయన చెప్తున్నాడు. ఫరో కలను చెప్తున్నాడు. ఫరో అంటున్నాడు కదా, నేను కల కన్నాను, 7 బలిష్టమైన ఆవులు వచ్చినాయి, అలాగే 7 బక్కచిక్కిన ఆవులు వచ్చినాయి, బలిష్టమైన ఆవులు తినేసినాయి, అలాగే 7 పుష్టి కలిగిన వెన్నులు పుట్టినాయి, తర్వాత పక్కనే పీల వెన్నులు పుట్టినాయి, పీల వెన్నులు పుష్టి కలిగిన వెన్నులు తినేసినాయి అన్నప్పుడు ఆ కలభావాన్ని చెప్తున్నాడు. అయ్యా, 7 అనేది 7 సంవత్సరాలయ్యా, 7 వెన్నులు అనేది పంటకాలాలయ్యా, ఈ 7 సంవత్సరాలు చాలా శ్రేష్టమైన పంట పండుద్ది, ఆ తర్వాత 7 సంవత్సరాలు కరువు గల సంవత్సరాలు వస్తాయి. ఈ 7 సంవత్సరాలు పంటను కనుక కూర్చుకుంటే ఆ 7 సంవత్సరాలు మనకి చాలా ఉపయోగపడుద్దయ్యా అని చెప్పి రాజుగారికి చెప్పాడు. చెప్పి ఆయన అంటున్నాడు కదా, మంచి జ్ఞానం కలిగిన వాడిని ఒక ఏర్పాటు చేసుకొని ఇవన్నిటి మీద అధికారిగా పెట్టి ఈ 7 సంవత్సరాలు కూడా పంటను కూర్చగలిగిన ఆ జ్ఞానం కలిగిన వాడి పని అప్పచెప్పు అని చెప్పి రాజుగారికి చెప్పినప్పుడు రాజుగారు అంటున్నాడు కదా, ఫరో అంటున్నాడు కదా, ఇంతకంటే జ్ఞానం కలిగాలు ఎవరున్నారు ఈ రాజ్యంలో, నీకే అధికారం ఇస్తానని చెప్పేసి తన ముద్ర ఉంగరంతో సహా నేను సింహాసనం మీద మాత్రమే కూర్చుంటా, కానీ అధికారం అంతా కూడా నీదే. అలాగే రాజుగారికి ఫరోకి ఏ విధమైన గుర్రమో రథం అయితే ఉందో రెండవ గుర్రాన్ని రెండవ రథాన్ని యోసేపుకిచ్చి రాజుగారి తర్వాత రాజుగారు అంత స్థానం ఇచ్చాడు. ఫరో తర్వాత ఫరో అంత స్థానాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చాడు. యోసేపు కన్న కల, యోసేపు కన్న దర్శనానికి దేవుడు మార్గం తెరుస్తున్నాడు. ఈ 7 సంవత్సరాలు కరువు గల సంవత్సరాలు, ఈ 7 సంవత్సరాలు పంట గల సంవత్సరాలు. ఈ పంట గల సంవత్సరాల్లో కరువు గల సంవత్సరాలకి కూర్చుకోమని దేవుడు చెప్తున్నాడు. నిజమే, ఒకానొక రోజు వాక్యము దొరకని కాలం అనేది వస్తుంది అని చెప్పి దేవుడే సెలవిస్తున్నాడు. ఈ వాక్యము దొరకని కాలం వచ్చే కాలానికి మనం ఎలా ఉండాలంటే ఈ వాక్యముతో మన హృదయాన్ని నింపుకోవాలి. వాక్యముతో మన హృదయాన్ని అంతా కూడా నింపుకొని వాక్యములోండి ప్రభువును చూడగలిగిన కృప, వాక్యములోని కృప ప్రభువును చూడగలిగిన జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. మన పరిస్థితులు కానీ మన జ్ఞానమంతా కూడా ఏమై ఉండాలంటే వాక్యమే ఉండాలి. వాక్యం అంటే ప్రభువుని హృదయమంతా నింపుకోవాలి. ఒకానొక రోజు యోసేపు, ఒకానొక రోజు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంది కదా, యేసు ప్రభు వారు వచ్చారు దేవాలయం దగ్గరికి వచ్చి ఆ దేవాలయంలో వాళ్ళందరూ కూడా వ్యాపారం చేస్తుండగా నా తండ్రి ఇంటిని దొంగల గుహ చేశారని చెప్పేసి తాళ్ళను కొరడాలుగా చేసి ఆ యొక్క దేవాలయంలో ఉన్న వారందరూ కూడా తోలివేసి ఆ రోకలన్నీ కూడా చెల్లించేసి గొర్రె మేకలన్నీ కూడా తోలివేసినప్పుడు యోహాను చూస్తూ అంటున్నాడు కదా, యోహాను చూస్తూ అక్కడ చెప్తున్నాడు కదా, ఇదిగో నా తండ్రి ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని చెప్పి ఆ వాక్యాన్ని చూస్తున్నారు కానీ ప్రభువును చూడడం లేదు. నిజమే, మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని బట్టి మనం ఏం చూడాలంటే వాక్యాన్నే చూడాలి. వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం గ్రహించుకోగలిగినట్లయితే తర్వాత జరిగే పరిస్థితులు, తర్వాత జరిగే సంభవాలు అన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కాలంలో ఏం జరుగుతుంది, ఈ పరిస్థితులు ఏం జరుగుతుంది, నేను చేసిన తప్పుకి ప్రతిఫలం ఏముంది, నా పితరులు ఏమైనా తప్పు చేశారా, నేనేమైనా తప్పు చేశానా, గడిచిన కాలంలో ఈ శ్రమ నాకు ఎందుకు వచ్చింది, బాధ నాకు ఎందుకు వచ్చింది, అంతా కూడా వాక్యంలో దేవుడు అంతా క్షుణ్ణముగా రాయించాడు. ఆ రాయించిన దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే దాన్ని గ్రహించుకున్నట్లయితే, దాన్ని ధ్యానించినట్లయితే, దాన్ని గమనించుకున్నట్లయితే దేవుడు మనకి సహాయం చేయడానికి వాక్యమైన దేవుడు మనకు సహాయం చేస్తాడు. నిజమే, యోసేపుకి అలాగే సహాయం చేశాడు. మహారాజుగానే ఆయన్ని ఆ ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా దేవుడు ఆయన్ని నిలబెట్టాడు. నిలబెట్టిన ఆ దేవుడు నిజంగా పంటంతా కూడా కూర్చారు, కొట్లన్నీ కూడా నింపేశారు. అంతే మాత్రం కాకుండా ఇంకా కొత్త కొట్లను తయారు చేయించి అందులో నుండి ధాన్యమంతా సేకరించి ధాన్యమంతా దాచిపెట్టారు. ఆ తర్వాత 7 సంవత్సరాలు కూడా కరువుగల సంవత్సరాలు మొదలైనవి. కరువుగల సంవత్సరాలు మొదలైనప్పుడు ఆ ఊర్లో వారందరూ కూడా, చుట్టుపక్కల వారందరూ కూడా ధాన్యం కొనడానికి ఎవరి దగ్గరికి వస్తారంటే ఫరో దగ్గరికి వచ్చినప్పుడు ఫరో అంటున్నాడు కదా, అంతా కూడా యోసేపు చేతికి నేను అప్పగించాను, యోసేపు దగ్గరికి వెళ్ళి కొనుక్కోమన్నప్పుడు అంత అధికారాన్ని దేవుడు ఆయనకి అనుగ్రహించాడు. మనం ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా ఉంటామో, దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉంటామో, మనం యథార్థంగా ఉంటామో, దేవుడు మనల్ని విడువడు, ఎడబాయుడు. నిజమే, చూడు ఒకసారి యోసేపు యొక్క తన బాల్య జీవితాన్ని చూసినప్పుడు కూడా తన అన్నలు తప్పు చేసినప్పుడు, తన అన్నలు పొరపాటు చేసినప్పుడు వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పాడు, నాన్న ఈ అన్నయ్య ఈ తప్పు చేశాడు, అన్నయ్య ఈ పొరపాటు చేశాడు, అన్నయ్య ఇలాగా గొడవ పడ్డాడు, ఇలాగ వాడిని తిట్టాడు, ఇలాగ దొంగిలించాడు అని చెప్పి వాళ్ళ అన్నల మీద వెళ్ళి వాళ్ళ తండ్రికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. అంతేగాని పాపంలో వెళ్ళి పాలు పంచులు పంచుకోవాలా. మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటే మనం కూడా అలా తయారవుతాం. కానీ యోసేపు అలా తయారవ్వలేదు. దేవునితోనే నడిచాడు, తండ్రి చెప్పినట్టే విన్నాడు, తండ్రి మార్గంలోనే నడిచాడు. దేవుడు విడిచిపెట్టలేదు. దేవుని భయభక్తులు కలిగిన వారికి ఆయన చేసే మేలు ఇన్ని అన్నీ కావు. ఆయన మేలు చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, కృప చూపే దేవుడు, దయ చూపే దేవుడు. మన ఎడల ఆయన ఎప్పుడు కూడా దీర్ఘశాంతము కలిగిన దేవుడు. మనం ఒక ఉన్నత స్థితిలో ఆయన రాజ్యంలో ఉంచడానికి ఆయన నిర్ణయం తీసుకున్న దేవుడు. హల్లెలూయా. ఆయన యొక్క కృప ఇంత అంత కాదు. యోసేపును చూసిన దేవుడు నిన్ను నన్ను కూడా చూస్తూనే ఉన్నాడు. శ్రమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా, కష్టమైన ఏదైనా సరే అంతము వరకు కూడా నమ్మకంగా మనం ఉన్నట్లయితే, యథార్థంగా మనం ఉన్నట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా ఒక ఉన్నతమైన స్థితిలోకి, ఒక గొప్ప స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకుని వస్తాడు. ఆయన విడువడు, ఆయన ఎడబాయుడు, మరిచిపోనివాడు. ఈ వాక్యములో దేవుడు అంత గొప్ప కృపను అక్కడ యోసేపుకిచ్చి, రాజు తర్వాత రాజు అంతటి వాడు, రాజుగారి గుర్రం రాజుగారి రథం ఎలా ఉందో అంతే గుర్రం అంతే రథాన్ని రాజముద్రతో సహా మొత్తం కూడా యోసేపుకి అప్పగించాడు. ఐగుప్తు దేశంలో గొప్ప ప్రధానిగా దేవుడు ఆయన్ని చేశాడు. మనుషులు మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోడు. మనుషులు విడిచిపెట్టచ్చేమో కానీ దేవుడైతే విడిచిపెట్టడు. నిన్ను నన్ను కూడా ఆయన గొప్ప కృపలో జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించి ఆశ్రయించి మనము కూడా నమ్మకంగా ఉందాం, నమ్మ కూడా యథార్థంగా ఉందాం. యోసేపు ఎలా అయితే దీవెన పొందుకున్నాడో అటువంటి దీవెన మనం కూడా పొందుకుందాము గాక. దేవుని యొక్క కృప మనకి తోడుగా ఉండును గాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.